హాయ్ అండి. నిన్నటి ఎపిసోడులో తనుజ ఈ మాటలన్నీ విన్నాక అబ్బా నిజంగా తనుజ బంగారం అని ఎంతమందికి అనిపించింది అనేది లైక్ చేసి కమెంట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు తనుజ పర్సనల్ రీజన్ తీసుకొని వచ్చి నువ్వు నన్ను తీసేస్తున్నావు. ఇంకొకటి మనకు అక్కడ లైవ్ ఎపిసోడ్లో లేపేసిన పాయింట్ ఏంది, నీకేమన్నా కళ్యాణ్తోనే క్లియర్గా దివ్య చెప్పింది, నీకేమైనా పిచ్చారా, నేను ఎందుకు తనుజను తీసేస్తానని చెప్పి మాట ఇచ్చినాకనే తప్పించింది. నిన్న చూపించిన గౌరవ్ దగ్గర, డీమాన్ దగ్గర, వీళ్ళందరి దగ్గర చూపించినాక కూడా వీడియోలో బట్టి అక్కడ తనుజ నవ్వుకుంటుంది. దాని అర్థమైందా? క్లియర్గా పర్సనల్గా టార్గెట్ పెట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో తనుజ విన్ అవ్వద్దు. భరణి గారి దృష్టిలో దివ్య ఒక మెట్టు పైనే ఉండాలి కానీ తనుజ అసలు రావద్దు అనేది దివ్య ఇంటెన్షను. భరణి గారు నిన్న కూడా క్లియర్గా క్లారిటీగా స్టాండ్ తీసుకుని మాట్లాడారు. అట్లా ఏం అనలేదు సార్ అని, అందుకే నాకు సార్ చూసారా అంత పెద్ద మనిషి అయినా సరే ఇంకా నువ్వు ఎలాగో స్టాండ్ తీసుకోగాని కూర్చో అని అంటారు. అయితే భరణి గారి విషయంలో తనుజ మాట్లాడిన మాటలు ఎంతమందికి నచ్చాయి అనేది ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ అన్ని విన్నాక మీరు కమెంట్ చేయండి. నాకు సార్తో తనుజ ఓనర్స్ టెనెంట్స్గా వచ్చినప్పుడు అందరం తన కోసం నిలబడ్డాం సార్. అసలు తను ఆడుతున్న గేమ్ అప్పుడు ఎంత బాగా అనిపించిందో. నిన్న ఓటింగ్ లిస్ట్ ఆడియన్స్ ఇచ్చినప్పుడు నా పొజిషన్ ఎక్కడ ఉందో కూడా నాకు తెలుసుకునే ముందు భరణి సార్ ఎక్కడ ఉన్నారని తెలుసుకోవాలనేది నాకు చాలా ఉంది సార్. అక్కడ చూసి నేను నిజంగా చాలా చాలా డిసప్పాయింట్ అయ్యాను సార్. ఎందుకంటే అప్పుడు మేము ఓనర్స్ టెనెంట్స్లో వచ్చిన దాంట్లో మా దాంట్లో స్ట్రాంగ్ పర్సన్, ఫిజికల్ గేమ్స్ కానీ మైండ్ గేమ్స్ కానీ చాలా బాగా ఆడుతున్నది భరణి సారు. ఆయన ఈ స్థాయిలో ఈ లిస్ట్ ఇక్కడ ఉండడం నేను అస్సలు ఊహించలేదు సార్ అని చాలా బాధపడింది. ఆయన కంబ్యాక్ ఇవ్వాలి సార్, అలాగే టాప్ 5లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. తను కంబ్యాక్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఉంటాడు అని బల్లగుద్ది మరీ చెప్తుంది ఇక్కడ. అంటే తనూజకు భరణి గారి మీద ఒక బాండింగ్ అంటే అది నాన్న అది ఇది అని కాదండి, తను బాగా ఆడుతున్నాడు, ఒక కన్సర్న్ చూపించిన వ్యక్తి మీద నిజంగా తనకు ఒక మంచి ఒపీనియన్ ఉంది. అది కేవలం దివ్య వల్లనే ఇదంతా జరిగింది అనిపించిందండి. ఇంకో విషయము ఫ్రాంక్గా చెప్పండి, భరణి గారు ఓటింగ్ ద్వారానే కదా ఇప్పుడు సెకండ్ రీ ఎంట్రీ ఇచ్చారు. అక్కడ హై మెజారిటీలో ఓటింగ్ చేసి ఆయన లోపల ఉంచింది. నేను కన్ఫామ్గా చెప్పగలను 90% తనూజ ఫ్యాన్సే తనకి ఓటింగ్ చేసి లోపల పెట్టారు. అఫ్కోర్స్ అది శ్రీజ మీద నెగిటివిటీతోనో భరణి గారి మీద కన్సర్న్తోనో కానీ తనూజ ఫ్యాన్స్ వల్లనే భరణి గారు లోపల ఉన్నది మాత్రం పక్కన ట్రూ అండి. ఇప్పటికైనా దివ్యాని కరెక్ట్గా క్వశ్చన్ చేసి నువ్వు నా గేమ్లో రాకు, నీ గేమ్ నువ్వు చూసుకో, ప్రతి విషయంలో నా దాంట్లో నువ్వు స్టాండ్ తీసుకుని మాట్లాడొద్దు అని మొన్న కసిరించినట్టుగా గట్టిగా చెప్తే భరణి గారు ఖచ్చితంగా టాప్ 5లోకి వెళ్ళిపోతారు. ఆయన ఎలిమినేషన్ రౌండ్లో కూడా తనుజ ఎంత టెన్షన్ పడ్డదో చూశానండి. ఇంకొకటి ఇక్కడ క్లియర్గా అడుగుతుంది, ఇప్పుడు నేను సాయికి పాస్ వాడితే భరణి గారు వెళ్ళిపోతారా అని అంటే ఖచ్చితంగా వెళ్ళిపోతారని తెలియగానే ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా వద్దు సార్, నేను ఆడియన్స్ ఓటింగ్కే రెస్పెక్ట్ ఇస్తున్నాను, భరణి గారికి వాడను అంటుంది. కానీ ఒకవేళ ఛాన్స్ వస్తే వాడుతుంది అని కూడా అనిపిస్తుంది. కానీ ఏదైనా సరే భరణి గారి మీద తనకు ఒక మంచి పాజిటివ్ ఒపీనియన్ అయితే ఉందండి. ఇది కరెక్టా కాదనేది మీరు కమెంట్ చేయండి. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చెప్తే ఒక్క లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.